హాయ్ అందరికీ, మేమైతే నిన్న బర్త్డే పార్టీకి వెళ్ళామండి. అక్కడైతే గిఫ్ట్ ఇచ్చేసి ఒక ఫోటో దిగేసాము. ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పేసి డైనింగ్ హాల్కి వచ్చామండి. చూడండి ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. వీళ్ళైతే బాగా ఏర్పాట్లు చేశారు. క్యారెట్, లెమన్, ఇంకా కీరా, ఆనియన్స్ పెట్టారు. ఇక్కడైతే చూడండి, పాపం వడ్డించే వాళ్ళైతే నేను వీడియో తీస్తుంటే అక్క అని సిగ్గుపడుతున్నారు. చూస్తున్నారు కదా, హాల్ అయితే ఖాళీ ఖాళీగా ఉంది. మేమే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. ఫ్రీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఎలాగైతే మీకు మీతో షేర్ చేయాలి అని చెప్పేసి నేను వీడియో తీశాను. చూడండి, ఫస్ట్ మేమైతే చూ చూపించేస్తానికి వెళ్తున్నాను మీ దగ్గరికి. మెనూ ఎలా ఉందో చూడండి. ఫస్ట్ చూడండి, ఇది పన్నీర్ కర్రీ అండి. ఇది వచ్చేసి రైస్ అండి, బాస్మతి రైస్, బాస్మతి వైట్ బిర్యానీ అండి అది. ఓకే, ఇది పక్కనే వచ్చేసి హ్యాపీగా పాలకూర పప్పు చాలా టేస్టీగా ఉందండి, బాగుంది పాలకూర పప్పు. వాళ్ళు చూడండి ఎలా సిగ్గుపడుతున్నారో. ఇదైతే వైట్ రైస్ అండి. ఇది వచ్చేసి పికిల్ అండి, మ్యాంగో పికిల్. ఇంకా బ్యాట్స్ చాలా వెజ్ పెట్టారు, ఇంకా నాన్ వెజ్ కూడా పెట్టారు. చూడండి, మనకి ఎక్కడున్నా ఫస్ట్ పెరుగు కావాలండి. లాస్ట్లో పెరుగుతో తినంది ఆ కిక్కే ఉండదు అసలు. ఇది వచ్చేసి మసాలా మిర్చి కర్రీ అండి. ఇది మటన్ బిర్యానీ అండి. ఇంకా పక్కకి అయితే చికెన్ చేశారు. ఏమన్నా ఉందా, సూపర్ ఉంది. ఇంక ఇది వచ్చేసి చపాతీ అండి. చూస్తున్నారు కదా, వెరైటీస్ అయితే చాలా పెట్టారు. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్. పాపం వాళ్ళు నేను వీడియో తీస్తుంటే అక్క ఏ ఛానల్ అక్క అని అంటున్నారు. వీళ్ళైతే మా బిల్డింగ్ వాళ్ళం అనమాట అందరము. చూస్తున్నారు కదా, అందరం ప్లేట్స్ తీసుకునే హడావిడిలో ఉన్నాము. చూడండి, మేమైతే అందరం ఒకేలా ఫ్రెండ్స్లా ఉంటాము. ఈయన మా హస్బెండ్ ఎవరు రాలేరు, మేమే ఫస్ట్ వచ్చామేంటి అని పాపం ఫీల్ అవుతున్నాడు. ఓకే, నేనైతే నేను తినడానికైనా వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేసేయండి. ఇందాక మీకు మెనూ చూపించాను, బట్ ఇప్పుడు నేను తె తినడానికని వెళ్తున్నాను. చూడండి, నేనైతే ఫస్ట్ క్యారెట్ ఇంకా కీరా వేసేసుకున్నాను. ఇంకా అటు సైడ్ నాన్ వెజ్ సైడ్ ఉన్నారులే జనాలు అని చెప్పేసి నేనైతే నార్మల్గా పన్నీర్ కర్రీ చేసుకున్నాను. పన్నీర్ ఏదైతే ఏముందంటే తినడానికి ఫస్ట్ మనకి నచ్చింది తినడమే, అది బెటర్ కదా, నాన్ వెజ్ అని ఏమి ఉండదు. పన్నీర్ కర్రీ ఇంకా నేనైతే చపాతీ వేసేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి వంటలు అయితే, చాలా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి వంటలు అయితే. చూడండి, ఇంకా నేనైతే వెళ్తున్నాను. రైస్ కూడా వేయించుకున్నాను. ఇంకా దాని తర్వాత చికెన్ వేసుకుందామని చెప్పేసి వెళ్ళాను. చికెనే వేసుకున్నాను, బిర్యానీ ఇప్పుడేం వేసుకోలేదు. ఫస్ట్ మా బాబుకి తినిపించాలి కాబట్టి చికెన్ వేసుకున్నాను. చూడండి, తను సిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తుంటే. అక్క చెప్పక్క ఏ ఛానల్ అని అన్నాడు. నేనైతే ఛానల్ పేరు అయితే చెప్పేశాను. చూడండి, తను ఫేస్ చూపించలేదు. చూస్తున్నారు కదా ఐటమ్స్. నేనైతే పుష్కలంగా తిన్నాను. పుష్కలంగా మీన్స్ కడుపు నిండా తిన్నాను. మా పాప బాబుకి తినట్టిన తర్వాత లాస్ట్లో నేను తిన్నాను. పాప మా పా మా బా మా హస్బెండ్ అయితే మా పాపను వెతుకున్నాడు. అదేంటో ఏంటో అన్నీ తిన్న తర్వాత అసలు స్వీట్ లేకుండా తిని ఉండగలమా? ఖచ్చితంగా స్వీట్ తినాల్సిందే. చూస్తున్నారు కదా, డబల్ కా మీఠా చేశారండి. అందరికీ పెట్టడానికి కప్స్లో పెడుతున్నాడు.
ఇంకా నేనైతే చూసాను, చూసారు కదా డబల్ కా మీఠా అయితే తీసుకొని తింటున్నాను. ఎంత బాగుందో ఐటమ్స్ అయితే. మేమైతే హ్యాపీగా ఆంటీకి thanks చెప్పేసాం. చూస్తున్నారు కదా, నేనైతే లాస్ట్లో స్వీట్ తింటున్నాను. స్వీట్ కూడా చాలా అదిరిపోయింది. సో మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే నేను ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. సో లాస్ట్లో అన్ని తిన్న తర్వాత మళ్ళీ లాస్ట్లో అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగామండి. ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Okay, bye bye.